అన్న చెప్పండి, ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఆసిఫ్ గారికి ప్రత్యర్థిగా సుజనా చౌదరి గారిని దింపుతున్నారు. ఎలా ఉండబోతుంది పోటీ?
సుజనా చౌదరి ఏంటో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. సుజనా చౌదరి వ్యక్తిగతం ఏంటి, తనేంటి, తను ఎలాంటి అనేది ఈ రాష్ట్ర ప్రజలకి, పశ్చిమ నియోజకవర్గమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అతను బ్యాంకులకి ఎన్నో వేల వేల కోట్లు ఎగ్గొట్టి లూటీ చేసిన ఒక సన్యాసి, దద్దమ్మ, మోసగాడు ఎవరైనా ఉన్నారంటే అదే సుజనా చౌదరి. అలాంటి వ్యక్తి కాదు, వాడి బాబుని తెచ్చిన ఈ పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరటం ఖాయం. ఈ పశ్చిమ నియోజకవర్గం గడ్డ వైఎస్ఆర్సీపీ అడ్డా అనేది మరోసారి నిరూపణ అవుతుంది.
ఆసిఫ్ గారికి వస్తున్న స్పందన ఎలా ఉంది ప్రచారంలో?
ఆసిఫ్ గారు ఈరోజు మేము జనాల్లోకి వెళ్తున్నాం. ప్రతిరోజు ఆసిఫ్ గారిపై సానుభూతి పెరుగుతూనే ఉంది. ఆసిఫ్ గారు అంటే ఒక మంచి వ్యక్తి, సౌమ్యుడు, అన్ని విధాలుగా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, ఎవరితోటైనా ఎంతో సమన్వయంగా మాట్లాడే వ్యక్తి, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరిని ఎంతో గౌరవంగా ఆప్యాయతంగా పలకరించే వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు ఈ పశ్చిమ నియోజక ప్రజలు ఏదన్నా కష్టమున్నా అక్కడ నేనున్నానంటూ వారికి మనోధైర్యం కల్పిస్తూ ముందుకు సాగిపోతున్న ఆసిఫ్ గారిని ఈ పశ్చిమ నియోజక ప్రజలు భారీ మెజార్టీతో కల్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అది సుజనా చౌదరి అయినా లేకపోతే చంద్రబాబు అయినా వాడి బాబు అయినా ఇక్కడ గెలిచేది ఆసిఫ్ గారు, గెలవబోయేది ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా.
పోతిన మహేష్ గారు ఇక్కడ పార్టీ కోసం చాలా కష్టపడ్డారు. అటువంటి వ్యక్తికి టికెట్ లేదు. ఒకవేళ ఆయన ఇండిపెండెంట్గానే పోటీ చేస్తే ఎలా ఉంటుంది అప్పుడు త్రిముఖ పోటీ?
పోతిన మహేష్ ఏంటో ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. పోతిన మహేష్ పాకలాలు పలికాడు, సీటు నాదే, ఈ సీటు రాకపోతే చెయ్యి నరుక్కుంటా, ఈ నేను జన సైనికునికి అండగా ఉంటా అని అన్నాడు. ఈరోజు పోతిన మహేష్ నువ్వు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పోటీలో ఉండు, నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేయి, నీకు చేత కాకపోతే ముడుచుకొని ఉండు. అంతేగాని నువ్వు ఇప్పుడు ఏ ఆలోచనలో ఉన్నావు? సుజనా చౌదరి గారికి అమ్ముడు పోవటానికి ఉన్నావా? ఎంతకి అమ్ముడు పోదలుచుకున్నావు? నువ్వు పోటీలో ఉంటావా లేకపోతే అమ్ముడు పోదలుచుకున్నావా? నువ్వు నీ పగల్పాలు ఏమైనా ఈరోజు నీకు నువ్వేంటో నీ స్థాయి ఏంటో ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. నువ్వు ఒక నాయుడిగా ఒక గౌరవంగా మన్నలను పొందాలంటే నువ్వు పోటీలో నిలబడు. అంతేగాని నేను వాడికి అమ్ముడు పోతా వీడికి అమ్ముడు పోతా అంటే అది నీ విజ్ఞతగా వదిలేస్తున్నావు. నీ స్థాయి కూడా ఇంకా దిగజారిపోద్ది. నువ్వు ఈ కనుమరుగైపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.